ఏపీలో అనకాపల్లి జిల్లాలోని పాయకరావుపేట ప్రాంతంలో విమానాశ్రయం ఏర్పాటు చేయాలని స్థానికుల నుంచి డిమాండ్ ఉంది. Green hydrogen hub, Arcelor Mittal steel plant, bulk drug project వంటి భారీ పరిశ్రమలు రానున్న పాయకరావుపేటకు విమానాశ్రయం అవసరమని సీఎం చంద్రబాబు కూడా అన్నారు. పర్యాటక కేంద్రం అరకులో కూడా ఎయిర్పోర్ట్ ఏర్పాటు ప్రతిపాదన పరిశీలనలో ఉందని ఇప్పటికే సివిల్ ఏవియేషన్ మంత్రిత్వ శాఖకి ప్రతిపాదన తీసుకువెళ్లినట్టు అరకు ఎంపీ తనూజారాణి చెప్పారు. పలాసలో కూడా తమకి ఎయిర్పోర్ట్ కావాలని అక్కడ కొంతకాలంగా డిమాండ్ వినిపిస్తోంది. ఇలా రాష్ట్రాల్లో పలు చోట్ల ఎయిర్పోర్ట్ల ఏర్పాటు గురించి ప్రస్తావిస్తున్నారు. ఈ డిమాండ్లను పరిశీలించిన తరువాత మనకి కావాల్సిన చోటల్లా ఎయిర్పోర్ట్లు పెట్టుకోవచ్చా అనే చర్చ జరుగుతోంది. ఏపీలో కొన్ని ఎయిర్పోర్టులలో ప్రయాణికుల సంఖ్య పెరుగుతున్నప్పటికీ ప్రపోజల్స్ ఉన్న అన్ని జిల్లాల్లో ఎయిర్ ప్యాసింజర్ల సంఖ్య తగినంత లేకపోవచ్చన్న భావన ఉంది. ఒక ప్రాంతంలో ఎయిర్పోర్టు పెట్టాలంటే ముందుగా కొన్ని అంశాలను కేంద్ర విమానయాన శాఖ పరిగణలోకి తీసుకుంటుంది. విమాన ప్రయాణాలు ప్యాసింజర్లకు ధరల పరంగా అందుబాటులో ఉండాలి. కనీసం రెండు వేల నుంచి మూడు వేల మంది రోజు ప్రయాణించే అవకాశమున్న ప్రాంతాల్లోనే విమానాశ్రయం నిర్మించేందుకు ప్రతిపాదించే అవకాశం ఉంటుందట. పెట్టుబడిదారులను ఆకర్షించే సహజ వనరులు, మానవ వనరులు ఆ ప్రాంతంలో ఉండాలి. పరిశ్రమలు పెట్టడం, కార్యాలయాలు నిర్వహించుకోవడం, భూమి లభ్యత, రోడ్లు, రైలు మార్గం కలిగి ఉండటం వంటి సౌకర్యాలు ఉండాలి. స్థానికంగా ఉద్యోగ అవకాశాలతో పాటు ప్రజల్లో కొనుగోలు శక్తి ఉండాలి. ఎయిర్ ట్రాఫిక్ ఏటా పెరిగే విధంగా పారిశ్రామికరణకు అవకాశం ఉండాలి. ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా నిబంధనల ప్రకారం రెండు విమానాశ్రయాల మధ్య కనీసం వంద నుంచి నూట యాభై కిలోమీటర్ల దూరం ఉండాలి. ఒకవేళ అన్ని అనుకున్నట్లే జరిగితే పాయకరావుపేట, శ్రీకాకుళం జిల్లాలో కూడా ఎయిర్పోర్టులు ప్రారంభమైతే రాజమండ్రి, విశాఖ, భోగాపురం ఎయిర్పోర్టులను కలిపి లెక్కిస్తే మూడు వందల కిలోమీటర్ల మధ్య ఐదు ఎయిర్పోర్ట్లు ఉన్నట్లు అవుతుంది. ఇక్కడ రాష్ట్రంలో విమాన ప్రయాణికులు ఏ స్థాయిలో ఉన్నారన్నదే ప్రశ్న. భోగాపురం ఎయిర్పోర్టు ప్రారంభమైతే నేవీ నిర్వహణలో ఉన్న విశాఖ ఎయిర్పోర్టును మూసేసే అవకాశం ఉంటుంది. ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా లెక్కల ప్రకారం ఏపీలో విమాన ప్రయాణికులు పెరుగుతున్నారు. విశాఖపట్నం అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఆరు వందల తొంభై నాలుగు మంది, విజయవాడ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి లక్ష నలభై వేల ఆరు వందల ఇరవై ఐదు మంది ప్రయాణికులు రాకపోకలు జరగాలని గణాంకాలు చెబుతున్నాయి. ఇక రాజమండ్రి, తిరుపతి విమానాశ్రయాల విషయానికి వస్తే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో యాభై ఒక్క వేల మూడు వందల ముప్పై రెండు మంది, తిరుపతి లక్ష రెండు వేల ఏడు వందల ముప్పై తొమ్మిది ప్రయాణికుల రాకపోకలతో వృద్ధి రేటు సాధించాయి. ఏటా ఎయిర్పోర్ట్ అథారిటీ ఇచ్చే వీటి ర్యాంకులు కూడా మెరుగుపడ్డాయి. విశాఖ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఇరవై ఆరవ ర్యాంక్, విజయవాడ విమానాశ్రయానికి ముప్పై ఐదవ ర్యాంక్, తిరుపతి నలభై ఎనిమిది, రాజమండ్రికి యాభై మూడవ ర్యాంకు పొందాయి.